జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు నామినేషన్ల విత్డ్రాకు గడువు ముగిసింది. ఇరవై మూడు మంది అభ్యర్థులు తమ నామినేషన్లు ఉపసంహరించుకున్నారు. దీంతో ఎలక్షన్ బరిలో యాభై ఎనిమిది మంది అభ్యర్థులున్నారు. జూబ్లీహిల్స్ లో ప్రధాన పార్టీలతో సహా ఎనభై ఒక్క మంది నామినేషన్ వేశారు. వీరిలో నేషనల్, స్టేట్ రికగ్నైజ్డ్ పార్టీల అభ్యర్థులు ముగ్గురున్నారు. రిజిస్టర్డ్ పార్టీలకు చెందిన ఇరవై ఏడు మంది నామినేషన్లు వేశారు. ఇక ఇండిపెండెంట్లు యాభై ఒక్క మంది నామినేషన్లు దాఖలు చేశారు. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ మనకి సదా లైవ్ లో అందిస్తారు. సదా, జూబ్లీహిల్స్ బైపోల్ నామినేషన్ల విత్డ్రా గడువు ముగిసింది కదా, అప్డేట్స్ ఏంటి?
Yes Jyothi, Jubilee Hills by elections సంబంధించి యాభై ఎనిమిది మంది ఫైనల్గా ప్రస్తుతానికి బరిలో ఉన్నారు. సో ఇన్ని రోజుల పాటు అంటే నామినేషన్ వేశారు చాలామంది, ఎందుకంటే మూడు వందల ఇరవై ఒక్క నామినేషన్లు వచ్చాయి. సో ఈసారి ఈ బై ఎలక్షన్స్లో భారీగా నిలబడతారని మూడు వందల ఇరవై ఒక్క నామినేషన్లు రెండు వందల పదకొండు మంది అభ్యర్థులు వేశారు. సో ఆ తర్వాత స్క్రూటినీ చేశారు. ఓ ఈ స్క్రూటినీలో ఆల్మోస్ట్ చాలా వరకు అభ్యర్థులు వెళ్ళిపోయారు. ఫైనల్గా ఇటు ఆర్ఓ ఫైనల్ చేసింది ఎనభై ఒక్క మంది అభ్యర్థులను ఫైనల్ చేశారు. ఆ తర్వాత నిన్న ఈ రోజు రెండు రోజుల పాటు విత్డ్రాకి టైం ఉండే. సో నిన్న ఎవరూ కూడా విత్డ్రా చేసుకోలేదు. ఈ రోజు ఆఫ్టర్నూన్ వరకు ఐదుగురే విత్డ్రా చేసుకున్న ఫైనల్గా మూడు గంటల వరకు టైం ఉంది కాబట్టి మూడు గంటల వరకు మొత్తం ఇరవై మూడు మంది అభ్యర్థులు విత్డ్రా చేసుకున్నారు. సో ఇంకా మిగిలింది యాభై ఎనిమిది మంది అభ్యర్థులు ప్రస్తుతం జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో వీళ్ళంతా బరిలో ఉన్నారు. సో పదకొండో పదకొండో తారీఖు నవంబర్ పదకొండో తారీఖు జరగనున్న ఎలక్షన్స్లో యాభై ఎనిమిది మంది అభ్యర్థుల గుర్తులుంటాయి, వీళ్ళంతా కూడా బరిలో ఉంటారు. సో యాక్చువల్గా మొదటి నుంచి చూసుకుంటే అసలు జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్కి భారీగా నామినేషన్లు పడుతున్నాయి. సో వీళ్ళంతా బరిలో ఉంటారు. సో ఈసారి ఎట్లా బ్యాలెటా లేకపోతే వేరే ఈవీఎంలు వాడతారా అనే స్పెక్యులేషన్స్ కూడా జరిగాయి. ఆ తర్వాత ఎలక్షన్ అధికారులు కూడా ఇటు ఈవీఎంలు ఎంతమంది అభ్యర్థులు వచ్చినా కూడా ఈవీఎంలే వాడతాము, ఇటు అరవై నాలుగు మంది దాటినా కూడా ఎం త్రీ ఈవీఎంలు తీసుకొచ్చి వాటినే వాడతామని చెప్పారు. కానీ ప్రస్తుతానికి అరవై మూడు మంది కంటే అభ్యర్థుల కంటే తక్కువగా ఉన్నారు కాబట్టి ఎం టూ ఈవీఎంలు వాడతారు. సో ప్రస్తుతానికైతే యాభై ఎనిమిది మందే అభ్యర్థులు ఉన్నారు కాబట్టి సో ఒక్కొక్క పోలింగ్ స్టేషన్లో మొత్తం నాలుగు నాలుగు ఇటు ఈవీఎం బాక్సులను యూటిలైజ్ చేసుకుంటూ వీళ్ళందరికీ కూడా ఒకటి ఇటు యాభై ఎనిమిది మంది అభ్యర్థులు ప్లస్ ఒక నోటా ఉంటుంది. అంటే ఒక్కో పోలింగ్ స్టేషన్లో నాలుగు ఈవీఎంలు యూజ్ చేస్తామంటూ కూడా ఇటు అధికారులు చెప్తున్నారు. సో ఇక మరోవైపు ఇప్పటికే అభ్యర్థులు ఎంతమంది ఎవరున్నారు, ఎవరో బరిలో ఉన్నారు అనేది ఫైనల్ అయింది కాబట్టి ప్రస్తుతానికి ఎవరెవరైతే బరిలో ఉన్నారో వాళ్ళందరి ఆధ్వర్యంలో, అంటే కొంతమంది అభ్యర్థులు డైరెక్ట్గా వస్తారు, కొంతమంది వాళ్ళకి సంబంధించిన ఏజెంట్లు వస్తారు. సో వీళ్ళంతా కూడా ఇటు షేక్పేట్ షేక్పేట్ ఎంఆర్ఓ ఆఫీస్, అంటే ఇది ఆర్ఓ ఆఫీసు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు. సో ఇక్కడ ప్రస్తుతానికి వాళ్ళకు గుర్తుల కేటాయింపు ప్రక్రియ అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. ఎందుకంటే నేషనల్ రికగ్నైజ్డ్ పార్టీలకు సంబంధించి ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు బరిలో. అటు బీజేపీ నుంచి Lankala Deepak Reddy, కాంగ్రెస్ నుంచి Naveen Yadav, బీఆర్ఎస్ నుంచి సునీత, Maganti Sunitha, వీళ్ళు ముగ్గురు ఉన్నారు. వీళ్ళకి ఆల్రెడీ వీళ్ళు రికగ్నైజ్డ్ పార్టీస్ కాబట్టి వీళ్ళకు గుర్తులు ఉంటాయి. ఇక ఆ తర్వాత రిజిస్టర్డ్ పార్టీల అభ్యర్థులు ఉన్నారు, అలాగే వీళ్ళతో పాటు ఇండిపెండెంట్ అభ్యర్థులు ఉన్నారు. సో వీళ్ళందరికీ కలుపుకొని గుర్తుల కేటాయింపు ఉంటుంది. సో మొదటగా ఈ గుర్తుల కేటాయింపు ఎలా అంటే ఆల్రెడీ రికగ్నైజ్డ్ పార్టీలకు వాళ్ళ వాళ్ళ గుర్తులు ఉన్నాయి కాబట్టి మిగతా ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు యాభై ఎనిమిది మందిలో ముగ్గురు వీళ్ళు పోతే మిగతా యాభై ఐదు మందికి అక్కడ ఓపెన్గా ఫ్రీ ఆ సింబల్స్ అక్కడ ఎన్నికల అధికారులు పెడతారు. దానిలో ఎవరికి నచ్చింది వాళ్ళు చూస్ చేసుకుంటారు. ఒకవేళ ఇద్దరు అభ్యర్థులు కానీ ఒకటి కంటే ఎక్కువ మంది అభ్యర్థులు ఒకే ఆ సింబల్ని చూస్ చేసుకుంటూ అప్పుడు వాళ్ళకు డ్రా తీస్తామంటూ కూడా అధికారులు చెప్తున్నారు. సో ఇట్లా వాళ్ళందరికీ కూడా మరి కాసేపట్లో అంటే ఇంకొక వన్ అవర్లో గుర్తులు కూడా సింబల్స్ కూడా ఇచ్చేస్తారు. సో దీని తర్వాత ఫైనల్ ప్రొఫార్మా అనేది వస్తుంది. సో ఈ యాభై ఎనిమిది మందికి సీరియల్ నంబర్ వైజ్గా సో ముందుగా ఉన్నటువంటి ఈ రికగ్నైజ్డ్ పార్టీలకు సంబంధించి ముగ్గురికి వాళ్ళకి ఆల్ఫాబెట్ ప్రకారం వాళ్ళ పేర్లు వస్తాయి. ఆ తర్వాత రికగ్నైజ్డ్ పార్టీలకు సంబంధించి ఎంతమంది అభ్యర్థులు ఉంటే వాళ్ళ ఆల్ఫాబెట్ ప్రకారం వాళ్ళ సీరియల్ నంబర్స్ ఉంటాయి. ఆ తర్వాత చివరికి ఇండిపెండెంట్ అభ్యర్థులు ఎంతమంది ఉన్నారో సో వాళ్ళ ఆల్ఫాబెట్ ప్రకారం వాళ్ళ సీరియల్ నంబర్స్ కూడా వస్తాయి. దానికి అనుగుణంగా ఇప్పుడు వీళ్ళు చూస్ చేసుకున్నటువంటి లేకపోతే డ్రా తీసిన అనుగుణంగా వాళ్ళకు సింబల్స్ కూడా కేటాయిస్తారు. సో ఈ రోజుకు ప్రస్తుతానికైతే ఎంతమంది అభ్యర్థు అభ్యర్థులు బరిలో ఉన్నారు, అలాగే దాంతోపాటు వారి వారి గుర్తులు ఏంటి అనేది కూడా ఈ రోజు ఫైనల్ అయిపోయింది. సో ఇక ఈ రోజు నుంచి పూర్తి స్థాయిలో అభ్యర్థులు డైరెక్ట్గా ఇంటి డోర్ టు డోర్ ప్రచారం కానీ క్యాంపెయిన్లో దిగనున్నారు. ఎందుకంటే వాళ్ళకు సీరియల్ నంబర్ వస్తుంది, దాని తర్వాత వాళ్ళకు సంబంధించిన సింబల్ కూడా వస్తుంది. కాబట్టి ఈ రోజు నుంచి జూబ్లీహిల్స్లో ప్రచారం అయితే ఇంకా చాలా వరకు పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. జ్యోతి.